రెండు వేల సంవత్సరాలుగా రిజర్వేషన్ అనుభవించింది ఓబీసీలు కాదు, ఎస్సీ ఎస్టీలు కాదు, మైనార్టీలు కాదు. మూడు వర్ణాలు, చాతుర్వర్ణ వ్యవస్థలో త్రివర్ణాస్గా చెప్పుకునేటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, వీరు వేల సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను గాని, అవకాశాలను గాని, రాజ్యం ఏలే అధికారాన్ని గాని కబ్జా చేసి వారి గుప్పెట్లో పెట్టుకున్నారు. బ్యాక్వర్డ్ క్లాసెస్ కి గనక వారి యొక్క జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్స్ ఇస్తే ఇన్నాళ్లుగా వారు అనుభవిస్తున్న, చేస్తున్న కబ్జా నుంచి వైదొలగాల్సి వస్తుంది. కాబట్టి దానిని ఒప్పుకోకుండా ఇన్నాళ్ళు ఇవ్వలేదు. ఏ రోజైతే మేల్కొని దానిని మనం పొందగలుగుతామో అప్పుడు నిజమైనటువంటి పాలన, స్వపరిపాలన అనేది వస్తుంది. విదేశీయులను తరిమి కొట్టాం, స్వతంత్రాన్ని సాధించాం, స్వపరిపాలన సాధించామా? పంతొమ్మిది వందల ముప్పై లాహోర్ సెషన్ లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్, nothing less than complete independence అని ఒక రెజల్యూషన్ చేసింది. మమ్మల్ని మేము పరిపాలించుకుంటామని ఆ రోజు చేసిన తీర్మానంలో నిజంగా మనల్ని మనం పరిపాలించుకుంటున్నామా, లేకపోతే పరిపాలన రంగు మాత్రమే మారిందా? అంటే తెల్ల దొరల నుంచి నల్ల దొరలకి పాలన మారిందా, లేక మనము పాలనలోకి వచ్చామా?